అలా నీ గురించే ఆలోచిస్తూ నీవు మెచ్చే పాలమీగడ రంగు చీర కట్టుకొని పొన్న చెట్టు కింద నీడలో పుస్తకాన్ని అలా తెరిచి తెరవగానే ఇలా కురిశాయి ఆ పొన్నపూలు. ఎన్ని మెలకల జ్ఞాపకాల ముడులో నీకు నాకు ఆ పొన్నపూల మధ్యన. అలా ఒక పువ్వును జడలో తురిమి చుట్టూరా ప్రపంచాన్ని నీ కళ్ళతో చూస్తూ నడుస్తున్నాను. నీకు నాకు మధ్యన దూరం ఏమీ లేదని, నీవు నాతోనే ఉన్నావని నీకు గుర్తు చేస్తూ. ఇలా వాలే పక్షుల్లో అలా మన ప్రేమ గుర్తుగా మిగిలిన ఆ పూల అస్తిత్వంలో నిన్ను నాలో కలిపేసుకుని నా జడలో మరో పువ్వుని నింపేసుకుంటున్నాను. ధూళి అలా నన్ను తాకుతూ ఇంకా రాలేదా నీవాడు అంటూ చిలిపిగా కన్ను గీటుతూ ఉంటే ఆ నవ్వుల్లోనే ఎదురు చూస్తూ ఉన్నాను నీకోసం. త్వరగా వస్తావని నన్ను నీలో కలిపేసుకుంటా.